గుంటూరులోని ఆ వీధి నందనవనం, దాని పేరే మ్యాంగో స్ట్రీట్. ఆ వీధిలో కార్తీక మాసం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు గల్లా మాధవి హాజరయ్యారు. ప్రముఖ పారిశ్రామికవేత్త నల్లమోతు రత్తయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ వనమహోత్సవంలో మొక్కలు సైతం పులకరించిపోయాయి. ఈ రోడ్డుపై ప్రయాణిస్తుంటే ఎంతో భక్తి అనుభూతి కలుగుతోందని ఎమ్మెల్యే మాధవి అన్నారు. ఈ వీధి అందరికీ ఆదర్శం కావాలని ఆమె పిలుపునిచ్చారు.
ఇరువైపుల రోడ్లు, అశోకుడు ఇరువైపుల రోడ్లు చెట్లు నాటించాడు, రోడ్ల వైపు కాలువలు తవ్వించాడు అని చెప్పి చిన్నపిల్లలప్పుడు నేర్చుకున్నాం. అలాంటిది ఈ రోడ్డుకు వస్తే మాత్రం అవి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. పెద్దలందరూ కూడా ఇక్కడ ఎంత చైతన్యవంతంగా ప్రతి ఒక అడుగుకి ఒక మొక్కను నాటి చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. దాదాపుగా ఒక 300 కుటుంబాలు ఇక్కడ ఈ రోడ్డుని, ఈ యొక్క వాతావరణాన్ని సంరక్షిస్తూ అనేక ఔషధ మొక్కలతో పాటు ఇక్కడ మ్యాంగో స్ట్రీట్గా మ్యాంగో మొక్కలన్నింటినీ కూడా నాటి చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అయితే ఈరోజు కార్తీక పౌర్ణమి అవడం చేత ఉసిరి మొక్కల దగ్గర మరి మా ఆడవాళ్ళందరం కలిసి కూడా పూజా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ పరమశివుడి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కలగాలి.
ప్రోమోలో ఈ రోడ్డు కూడా చూపిస్తారు.
ప్రతి వారం వస్తారండి, వీడియో షూటింగ్ జరుగుతూ ఉంటుంది.
ఇదేనా? ఇలాంటి రోడ్లు చాలా అయిపోవాలి గుంటూరు.
అవునండి.
నవభారత్ నగర్ ఫస్ట్.
రత్తయ్య మాట్లాడుతూ ఈ వీధిలో 200 మామిడి మొక్కలు నాటామని, అదేవిధంగా పూజించే మొక్కలు కూడా ఉన్నాయని ఆయన చెప్పారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోడ్డులో ఉన్నటువంటి రెసిడెంట్స్ వాళ్ళందరూ కూడా సుమారుగా 300 మంది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకునేటువంటి ఈ బజార్లో నాటినటువంటి 160 మామిడి మొక్కలు, తర్వాత ఒక 200-300 పూల మొక్కలు, వాటిల్లో పూజించే మొక్కలు కూడా ఉసిరి చెట్టు, మహాబిల్వం, బెల్లం చెట్టు, తెల్ల జిల్లేడు ఇలాంటి పూజించే చెట్లు కూడా నాటి ఈరోజు ఈ బజార్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక సామూహికంగా కలిసి ఇస్కాన్ వాళ్ళ సహకారంతో, ఇస్కాన్ టెంపుల్ జేకేసీ రోడ్లో ఉంది, వారి సహకారంతో, తర్వాత లోకల్ ఎమ్మెల్యే గారిని కూడా, తర్వాత ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ గారిని, బుజ్జి గారిని, వీళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళందరి సమక్షంలో ఇది ఒక పండగ వాతావరణంలో ఆ చెట్లన్నిటి దగ్గర కూడా పూజలు చేసి పండుగ జరుపుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో నగర మేయర్ నాని కూడా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.